ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ 13 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం సంఖ్యాకాండం 20వ అధ్యాయం 21వ వచనం. ఎదోము ఇశ్రాయేలు తన పొలిమేరల్లో పడి దాటిపోవుటకు సెలవీయలేదు గనక ఇశ్రాయేలీలు అతని యొద్ద నుండి తొలగిపోయిరి. వ్యాఖ్యానాంశం ఎదోము నుండి పాఠము. వ్యాఖ్యానాంశం ఎదోము నుండి పాఠము. వ్యాఖ్యానం: ఇశ్రాయేలీలు ఎదోము గుండా ప్రయాణించటానికి అనుమతించి ఉంటే వారికి ఈ శత్రుదేశం చుట్టూ తిరిగి వెళ్లే 120 మైళ్ళ దూరం తగ్గి ఉండేది. వారు నేరుగా రాజమార్గంలో వెళతామని, ఏదైనా ఉపయోగించుకొని ఉంటే దానికి వెల చెల్లిస్తామని గనుక ఎదోము దేశం గుండా వెళ్ళటానికి అనుమతించమని వేడుకున్నారు. కానీ ఎదోము వారు పూర్తిగా నిరాకరించారు. ఆయుధాలు ధరించి వారికి ఎదురొచ్చారు. కాబట్టి ఇశ్రాయేలీలు అతని యొద్ద నుండి తొలగిపోయిరి. ఎదోము అనే పేరు నిజానికి ఆదాము పేరే. దానిలోని అచ్చులు మాత్రమే మార్చబడినాయి. ఒక రచయిత సూచించినట్లుగా శరీర స్వభావము ఎలాంటి వేషంలో ఉన్నా అది ఎప్పుడూ ఒకలాగే ఉంటుంది. విశ్వాసి శరీర సంబంధమైన ఆలోచనతో దగ్గరదారి తీసుకోవాలని కోరుకునే ప్రమాదకరమైన శోధన ఎప్పుడూ పొంచి ఉంది. కానీ శరీరం ద్వారా దేవుని ఉద్దేశం నెరవేర్చటం కుదరదు. శరీరం ఆత్మకు వ్యతిరేకంగా ఆశపడుతుందని, దేవునికి లోబడదని మనం తెలుసుకోవాలి. మరి ఎదోము చేసినట్లుగా శరీరం దాని శత్రు స్వభావాన్ని ప్రదర్శించినప్పుడు మనం ఏం చెయ్యాలి? ఇశ్రాయేలు వాగ్దత్త దేశంలో శత్రువులతో పోరాడినట్లు ఇక్కడ వారు ఆయుధాలు చేపట్టి పోరాడలేదు. ఇక్కడ మాత్రం వారు ఎదోము నుండి వైదొలగి వెళ్ళిపోయారు. అలాగే విశ్వాసులు శరీరంతో యుద్ధం చేయమని పిలుపు పొందలేదు. వారు తమలోని ఈ శత్రువును యుద్ధం ద్వారా అధిగమించలేరు. సాతానుతో పోరాడినప్పుడు మనం దేవుని సర్వాంగ కవచాన్ని ధరించి వానిని ఎదిరించి నిలబడాలని రాయబడి ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11, 12, 13 వచనాలు చదవండి. కానీ శరీరముతో పోరాడు విషయంలో మనలను ప్రలోభ పెట్టాలని శరీరం చేసే దాడుల నుండి తొలగిపోవాలని, మనం దేవుని ఆత్మ మీద ఆధారపడి ఆ పోరాటాన్ని కొనసాగించాలని, మన నేత్రాలు శత్రువు మీద కాకుండా క్రీస్తు మీద నిలిపే ధన్యత మనకుందని రాయబడింది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 9, 10 వచనాల్లో పౌలు తిమోతిని శరీర సంబంధమైన ఉరుల గురించి హెచ్చరించిన తర్వాత 11వ వచనంలో, దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి, అంటే విడిచి పారిపోయి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము అని హెచ్చరించాడు.
ఈ యుద్ధము పోరాడటం కంటే మన ఆలోచనలను, హృదయములను దేవుని యొక్క సానుకూల గుణలక్షణాలతో నింపుకొని మన ప్రభు అయిన యేసుతోనూ ఆయన మన కోసం ఏమై ఉన్నాడో వాటన్నిటితోనూ నింపుకుందాము. సహోదరుడు ఎల్ఎం గ్రాంట్. శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.